ఓ Bali Chakravarthy, ఎవరి పిల్లాడిని అడిగావు కదూ, బ్రహ్మచారిని, ఫలానా వాళ్ళ పిల్లాడిని చెప్పడం ఎందుకులే. లోపలి అర్థం ఫలానా వారి పిల్లాడిని చెప్పాలి అంటే ఆ తల్లిదండ్రుల మాట వినేవాడిని ఒకడిని అయ్యి ఉండాలి. నేను లోకానికి తల్లిని తండ్రిని తప్ప నాకు తల్లి తండ్రి ఉండడం, ఒకరి మాట వినడం నాకు ఉంటే కదూ. కాబట్టి ఎందుకు వచ్చింది, నేను ఎవరి మాట విననులే, విష్ణువుని చెప్పకుండా చెప్తున్నాడు. పైకో అర్థం వస్తుంది, లోపల అర్థం వస్తుంది. ఇక్కడ ఉంటాను అని చెప్పడం కష్టం. పైకి బ్రహ్మచారి కాబట్టి ఇక్కడే ఉంటానని చెప్పడం ఉండదు. గురువుగారి ఆజ్ఞకి బద్ధుడై గురువుగారు ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెడుతూ ఉంటాను. కాబట్టి బ్రహ్మచారిని ఇక్కడ ఉంటానని ఎలా చెప్తానయ్యా? పై అర్థం. లోపలి అర్థం, నేను శ్రీ మహావిష్ణువుని ఒకచోట ఉండేవాడిని కాను, అంతటా ఉంటాను. లోపలి అర్థం. ఏం చదువుకున్నావు అన్నావు కదూ, ఇది చదువుకున్నాను ఇది చదువుకోలేదని చెప్పడం ఎందుకు? లోకంలో చదువులు ఏమున్నాయో అవన్నీ చదివేసుకున్నాను అనుకో. అంటే బ్రహ్మచారి కాబట్టి చదువు ఎందు ఏదో అశ్రద్ధ వహించి ఇంకా కొన్ని చదువుకోలేదు ఇలా తిరుగుతున్నాను అని అనిపించుకోకుండా, నేను ఇది చదువుకోలేదంటే గురువుగారు నీకు ఇంకా అది చెప్పలేదంటారు. గురువుగారు నేను ఎందుకు అన్నీ చదువుకున్నాను అనుకో, అంటే మా గురువుగారు నాకు అన్నీ చెప్పారన్న తృప్తి నాకుంది. నిజంగా కూడా గురుభక్తి అలా ఉండాలి. ఇది చేస్తాను అది చేయను అని చెప్పడం ఎందుకు? సాధారణంగా మూడు చేస్తూ ఉంటాను. బ్రహ్మచారి చేసేవేమిటి? మూడే పనులు చేస్తాడు. ఒకటి సంధ్యావందనం చేసి గాయత్రి చెయ్యాలి, రెండు అగ్నిహోత్రంలోకి సమిధాదానం చెయ్యాలి, మూడోది వేదాధ్యయనం చేస్తూ కూర్చోవాలి. ఎప్పుడు వేదం చదువుకోవాలి. అందుకని బ్రహ్మచారి చేసే మూడు పనులు, అందుకని ఆ మూడు చేస్తూ ఉంటాను. లోపలర్థం, నేను శ్రీమన్నారాయణుణ్ణి కనుక సృష్టి స్థితి లయ చేస్తూ ఉంటాను, మూడు చేస్తూ ఉంటాను. లోపల పరబ్రహ్మాన్ని అని చెప్తున్నాడు, పైకి నేను బ్రహ్మచారిని అని చెప్తున్నాడు. కాబట్టి పూని ముప్పో కల పోవనేర్తు. ఇక నేను ఎవరు ఏమిటి అని అడిగావు కదూ, తొల్లి సిరియు కలదు. ఒకప్పుడు డబ్బు ఉండేదిలే, ఇప్పుడు ఎందుకు ఆ ఊసు? ఒకప్పుడు నేను శ్రీమన్నారాయణుడిగా ఉంటే లక్ష్మీదేవి ఉంటుంది, ఇప్పుడు బ్రహ్మచారి వామనమూర్తిగా ఉన్న భార్య ఎందుకు ఉంటుంది పక్కన? అందుకని లక్ష్మీనారాయణుణ్ణి కాను, బ్రహ్మచారి వామనమూర్తిని. ఇప్పుడు తొల్లి సిరియు కలదు. మా నాన్నగారి దగ్గర ఉంటే డబ్బు ఉంది, బ్రహ్మచారిగా గురువుగారి దగ్గర ఉంటే డబ్బు సంగతి ఎందుకు, ఆయన సేవ చేయడమే. పైకొకటి లోపలొకటి. తొల్లి సిరియు కలదు చెప్పెత నాటెంకి సుజనులందు తరచు సొచ్చియుండు. నా బుద్ధి మాత్రం ఎప్పుడూ మంచి బుద్ధులున్నటువంటి వాళ్ళలో ప్రవేశించి ఉంటుంది. భగవంతుణ్ణి కాబట్టి ధర్మం ఉన్న వాళ్ళని రక్షిస్తుంటాను, లోపలర్థం. పాపం బలిచక్రవర్తికి ఏమర్థం అవుతుందంటే, ఈ పిల్లాడు బ్రహ్మచారిని చెప్పుకుంటున్నాడని ఆయన అనుకున్నాడు. అనుకుని అబ్బాయి ఎంత ముద్దుగా మాట్లాడుతున్నావురా పిల్లాడా అని ముందు వింధ్యావళి మెటికలు విరిచేస్తోంది సంతోషంతో. అబ్బాయి ఎంత బాగా మాట్లాడుతున్నాడండి బ్రహ్మచారి, ఎంత బాగున్నాడండి, ఏం కావాలో అడగండి, ఏమిటండి 3 అడుగులు అంటాడు. ఏదైనా కొనుక్కుంటే ప్రత్యేకించి భూమిని దానం పుచ్చుకున్నా కొనుక్కున్నా పుచ్చుకున్నవాడు తొక్కాలి, తొక్కకుండా ఎక్కడో కూర్చొని రిజిస్ట్రేషన్ చేయించుకోకూడదు. తన అడుగులతో తొక్కాలి భూమిని.